హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఎంతో ఈజీగా ఫిష్ ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ముందు చేపలను అయితే ఇలాగా నడుము ముక్కలు ఒక 4-5 ముక్కలు అయితే మంచిగా తీసుకుని ఇలా బాగా క్లీన్ చేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ సైజ్ అయితే సరిపోతుంది. మరీ పెద్దవైతే బాగా ఫ్రై అవ్వవు ఫ్రెండ్స్. దీంట్లోకి కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు అనేది వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ధనియాలు, చెక్క లవంగాలు వేసిన పొడి, వేయించి పొడి చేసుకున్న పొడి అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్. ఇది మొత్తం అనేది చేపలకి మిక్స్ చేసేసేయాలి. చేపలకి బాగా మసాలా పట్టేటట్టు మొత్తం ఇలాగా క్లియర్గా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అయితే కలిపేసి ఒక అరగంట సేపు అయితే నాననిచ్చేసుకుందాం మనం ఈ చేప ముక్కల్ని. ఇదిగోండి, ఇలా అయితే కలిపేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా నానబెట్టుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ అయితే పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. చేప ముక్కలు బాగా నానిపోయాయి మన. అరగంట సేపు అయితే నేను నానబెట్టేసాను. ఇదిగోండి, మసాలా అంతా కొంచెం ఇలాగా చేత్తో ఇలా తుడుచుకుని ఒక్కొక్క ముక్కగా అయితే నూనె బాగా కాలినాక వేసుకోవాలి. నూనె కాలకుండా అయితే వేయకండి, ఎందుకంటే బాండీకి అడుగున అంటుకుపోతుంది చేప అనేది. ఇదిగోండి, ఇలా నూనె కాగాక బాగా ఇలా ఒక 2-3 ముక్కలు అయితే వేసుకుని ఇలా గరిటతో కొద్ది కొద్దిగా అయితే నూనె ఇలా వేసుకుంటూ ఉండాలి. ఒక్కొక్క ముక్క ఇలాగా మెల్లిగా అయితే టర్న్ చేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే బాగా ఫ్రై అవుతాయి. ఇలా ఆయిల్ అయితే బాగా వేడిగా ఉంటే ఒకసారి ఇలా తిప్పుకుంటూ అటు ఇటు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే బాగా గోల్డ్ కలర్లో వచ్చేలోపు వేయించుకోవాలి. ఈలోపు మనం ఇవి వేగుతూ ఉండగా మనం కారం అనేది రెడీ చేసుకుందాం. ఒక 6-7 ఎండుమిర్చి, కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకోవాలి. కొద్దిగా అనేది కళ్ళుప్పు తీసుకోవాలి. ఇలాగా కచ్చాబిచ్చా పొడి అయితే చేసేసుకోవాలి. దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి, జీలకర్ర అయితే వేసేసుకుందాం. ఇవి రెండు కూడా వేసుకుని ఇలాగా పొడి చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చేపల ఫ్రై చూద్దాం. ఇదిగోండి, మన చేపల ఫ్రై అయితే బాగా ఇలా చేపలు ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మిగతా ఉన్న 2 ముక్కలు కూడా మనం వేయించేసుకుందాం. ఇంకొక వాయి అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి కూడా ఇలాగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది.
ఇలా తిప్పుకుంటూ అటు ఇటు కాల్చుకోవాలి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చేపల ఫ్రై అనేది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి కూడా అయితే బాగా గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టేసుకుని ఆయిల్ మొత్తం వేరే దాంట్లో తీసుకుని మనకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుని ఇలాగా తిరగమూత దినుసులు అయితే వేయించుకోవాలి. తర్వాత చిన్న సైజు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని ఒకసారి అది కూడా కొంచెం తిప్పేసుకొని ఇది బాగా గోల్డ్ కలర్లో వచ్చేలోపు వేయించుకున్నాక మనం ముందుగా కారం అయితే మిశ్రమాన్ని వేసేసుకోవాలి. రెడీ చేసుకున్న కారంని దీంట్లో వేసేసుకుందాం. కారం వేసేసి ఈ కారం కూడా కొద్దిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా వేయించేసుకుని ఈ చేప ముక్కలు అనేది ఇంట్లో అయితే వేసేసుకుందాం. మొత్తం ఇలా వేసేసుకుని కొంచెం మెల్లిగా ఇలా తిప్పుకోవాలి. గరిటెతో బాగా తిప్పకూడదు ఫ్రెండ్స్. నేను వీడియో మీకు చూయిద్దామని గరిటెతో అయితే ఇలా తిప్పుతున్నాను. కొద్దిగా ఇలా తిప్పుకునేసి దించేసేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మన చేపల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, వీటిని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మన చేపల కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రై. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఓకేనా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ ఇలా పెట్టుకుని నిమ్మకాయ అయితే ఇలా పెట్టుకుని గార్నిష్ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.